My soul will rejoice in the Lord, delight in his salvation. కీర్తన గ్రంథము 35వ అధ్యాయం 9వ వచనం. నా ఆత్మ దేవుని యందు సంతోషించుచున్నది, ఆయన రక్షణను బట్టి ఆనందించుచున్నది కదా. నిజంగా నువ్వు క్రైస్తవుడు అయితే దేవుని యందు ఆనందించుచున్నావా? దేవుడిచ్చిన రక్షణను బట్టి ఆనందించుచున్నావా? లేదా ఈ లోకంలో వైభవాన్ని బట్టి, డబ్బు బట్టి, నీ స్టేటస్ బట్టి, నీ ఆస్తులు బట్టి ఆనందించుచున్నావా? లేదా నీ బిడ్డలను బట్టి ఆనందించుతున్నావా? దేని బట్టి ఆనందించు? బైబిల్ చెప్తుంది, దేవుడే నా అతిశయ కారణము. God is my delight. ఆయన రక్షణ నాకు చాలా ఆనందకరం కలుగు చేస్తూ ఉంది అని వాక్యం చెప్తుంది కదా. దేవుని బట్టి ఆనందించండి, మరలా ఆనందించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని.